ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. చెరువులు, కుంటలకు గండ్లు పడటంతో హైవేపైకి భారీగా వరద నీరు వస్తోంది. భారీ వర్షాలకు తోడు వరద ఉధృతికి రవాణా స్తంభించిపోయింది. జాతీయ రహదారి 44పై కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. అత్యవసర పనులపై వివిధ ప్రాంతాలకు వెళ్లాల్సిన వారు ట్రాఫిక్లో చిక్కున్నారు. అటు హైదరాబాద్ కామారెడ్డి జాతీయ రహదారిపై ట్రాఫిక్ నిలిచిపోయింది. ఎల్లారెడ్డి, బాన్సువాడ, నిజాం సాగర్ల మీదుగా రవాణాకు అంతరాయం ఏర్పడుతుంది. ప్రధాన రహదారులపై పలు చోట్ల రాకపోకలు స్తంభించిపోయాయి. ఉమ్మడి జిల్లాలో ట్రాఫిక్ ఇబ్బందులపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
నిజామాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తా ఉన్నాయి. గత 2 రోజుల నుంచి కామారెడ్డి జిల్లాను అతలాకుతలం చేస్తుందని చెప్పొచ్చు. భారీ వర్షాలు, కుంభవృష్టి వర్షం కురవడంతో ఇటు వాగులు, వంకలు కూడా పొంగిపోలుతున్న పరిస్థితి. ప్రాజెక్టులు నిండుకుండను తలపిస్తా ఉన్నాయి. కొన్ని చోట్ల చెరువులు కట్టలు తెగి గ్రామాల్లోకి వర్షపు వరద నీరు వచ్చినటువంటి పరిస్థితి. మనం ప్రస్తుతము జాతీయ రహదారి 44 పైన ఉన్నాము. ఇది కామారెడ్డి జిల్లాలోని జంగంపల్లి వద్ద ఇక్కడ రహదారి పైన ఉన్నాము. మనం ఇక్కడ చూడొచ్చు, మొత్తము జాతీయ రహదారి పైన రాకపోకలు పూర్తిగా స్తంభించినటువంటి పరిస్థితి. నిన్న నుంచి కూడా ఇక్కడ జంగంపల్లి వద్ద వాటర్ ఫ్లో ఎక్కువగా రావడంతో ఇటు అధికారులు యొక్క వెహికల్స్ అన్ని నిలబెట్టిన పరిస్థితి. మొత్తం దాదాపు 10 నుంచి 15 కిలోమీటర్ల వరకు కూడా మొత్తము స్తంభించిన పరిస్థితి. ఇటు హైదరాబాద్ నుంచి నిజామాబాద్ వైపు, ఇటు ఆదిలాబాద్ వైపు, నిర్మల్ వైపు వెళ్ళాలంటే వెళ్ళలేని పరిస్థితి ఉంది. అక్కడి నుంచి కూడా ఆదిలాబాద్, నిర్మల్ నుంచి రావాలంటే కనుక అక్కడ ఆ జక్రాంపల్లి మండలం సికింద్రాపూర్ వద్ద అక్కడనే వెహికల్స్ కూడా ఆపినటువంటి పరిస్థితి. ఇటు కామారెడ్డి టౌన్లో మొత్తం వర్ష బీభత్సం సృష్టించింది. ఇటు ఎన్జిఓల్సీ కాలనీకి సంబంధించి పూర్తిగా ఇటు ఆ కార్లు, బైకులు అన్ని కొట్టుకునే పరిస్థితి. ప్రస్తుతం అయితే కొద్దిగా ఆ వాతావరణం కొద్దిగా నిలకడగా ఉన్నప్పటికీ వర్షం అయితే కురుస్తున్నటువంటి పరిస్థితి మనకు నెలకొని ఉంది. అయితే మనం విజువల్స్ లో చూస్తా ఉన్నాం, జాతీయ రహదారి పూర్తిగా స్తంభించిందని చెప్పవచ్చు. ఎటువంటి ఇటు ఎక్కడి ఆర్టీసీ బస్సులు అక్కడనే ఆగిపోయిన పరిస్థితి. మనం లారీలు అయితే చూస్తూ ఉన్నాము. ఇక్కడ నుంచి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వెళ్ళేటువంటి లారీలు, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వెళ్ళేటువంటి లారీలు కూడా ఎక్కడికక్కడ ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. మనం ఇక్కడ కొంతమంది డ్రైవర్స్ అంటే అటు వెళ్ళేటువంటి వాళ్ళను మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం, డ్రైవర్స్ని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సబ్ కిధర్ సే ఆ రే, కబ్ సే ఇధర్ రుకా?
बैंगलोर से आ रहे हैं, दिल्ली जाना है।
ऐसा
और हमने दो घंटा ज़्यादा हो गया। हाँ हाँ,
ऐसा पूरा उधर रोड कैसा है, अच्छा है? नहीं तो
नहीं, वहाँ पीछे पानी जा रहा है और आगे पानी जा रहा है। हम बंदे में पड़ा है अभी।
कोई ऑफिसर लोग आया? ये
नहीं, अभी कोई नहीं आया अभी।
कहाँ से आया आप, किधर से जा रहे हैं?
बेंगलोर से आए, दिल्ली जा रहे हैं। तो लोड गाड़ी है दिल्ली की, फ्लिपकार्ट से टाइम की गाड़ी है, टाइम वेस्ट हो रही है बहुत ज़्यादा।
क्या तकलीफ हो रहा है इधर? कितना घंटे से रुका इधर?
वो 2 घंटे हो गए, भूखे प्यासे थे, 2.5 हो गए और भी ज़्यादा हो गए।
2.5 घंटा हो गया।
भूखे प्यासे थे ही भाई, खाने की व्यवस्था नहीं है इधर में, यही परेशानी और क्या है।
और पीछे भी पानी।
तो यही परेशानी है, कुछ खाने पीने को जुगाड़ लगे यहाँ पर, इतने जाम है और कोई परेशान नहीं है।
रास्ता का बंद करवाओ।
रास्ते को बनवाओ भाई, गाड़ी निकले जो यहाँ से। हाँ, इधर का माल इधर करते हैं, ड्राइवर बहुत परेशानी में आ रहे।
रात से बारिश गिर रहा है, उधर उधर रोड कैसा है? अब इधर जाना है ना, कितने दिन में जाते हैं? अभी अभी तो रुक गए ना।
हम 52 घंटे में पहुंच जाते हैं, 52, 50, 48 बेंगलोर से दिल्ली। इतनी टाइम मिलता है, इतने टाइम में पहुंचते हैं। अब लेट हो जाएंगे ये,
डबल ड्राइवर रहते हैं।
अब लेट हो जाएंगे इस जाम की वजह से। अब माल टाइम पे नहीं पहुंचेगा, ये है।
अभी आप लोग खाया, कुछ नाश्ता वास्ता किया?
नहीं नहीं नहीं, कुछ नहीं खाया।
कुछ नहीं किया, कुछ नहीं किया। अब करते जब जब यहाँ से जाम नहीं मिलता। अब भूखा है।
అదే ఇక్కడ డ్రైవర్లు అయితే తమ యొక్క ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనబడతా ఉంది. అయితే మధ్యరాత్రి నుంచి కూడా ఇక్కడ వెహికల్స్ను ఆపిన పరిస్థితి. అయితే వెహికల్స్ అక్కడ వాటర్ ఫ్లో ఉండడంతో ఇటు ట్రాఫిక్ కూడా ఇబ్బంది కలగడంతో ఇటు అధికారులు అయితే ఎక్కడికక్కడ ఆపిన పరిస్థితి ఉంది. ఇటు హైదరాబాద్ వెళ్ళాలంటే వెళ్ళలేని పరిస్థితి. ఇటు వెహికల్స్, ఆర్టీసీ బస్సులు కావచ్చు, ఇటు కార్లు అన్ని ఎక్కడెక్కడ ఆగిన పరిస్థితి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇప్పుడిప్పుడే అంటే ట్రాఫిక్ను మళ్లించే ప్రయత్నం అయితే ఇటు పోలీస్ అధికారులు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా అయితే భారీ వర్షాలు ఇంకా కురుస్తూ ఉన్నాయి. మొత్తము ఆ జనజీవనం అయితే